Pallavi Prashanth arrest ఇప్పుడే పోలీసులు తీసుకెళ్ళినట్టు మనకున్న సమాచారం మేరకు ఏదేమైనా మనం అనుకున్నట్టే పల్లవి ప్రశాంత్ అరెస్ట్ అయ్యాడు. పల్లవి ప్రశాంత్ పోలీసులు ఇప్పుడే వాళ్ళ వెహికల్ వాళ్ళ వాహనంలో తీసుకెళ్లారు. కానీ ఏదేమైనా చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది కాబట్టి భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఆయన తరపున ఉండే లాయర్లు తర్వాత తదనంతరం కా కార్యాచరణ ఎలా ఉంటుందో మనం వేచి చూడాల్సిందే. ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది మనం వేచి చూడాల్సిందే. చట్టానికి మాత్రం ఎవరు ఎవరు స ఎక్కువ కాదు తక్కువ కాదు. కాబట్టి మనం వాళ్ళకి మనం ఎప్పుడూ చట్ట పరిధిలోనే ఉంటుంది, న్యాయాన్ని నమ్ముకోవాలి. కాబట్టి పల్లవి ప్రశాంత్కు ఎలాంటి ఆపద, ఎలాంటి ఏ విధమైనటువంటి హాని కలగకూడదని మనం ఒక పల్లవి ప్రశాంత్ కోరుకుందాం. అదేవిధంగా చట్టాలను గౌరవిద్దాం, న్యాయాలను గౌరవిద్దాం. కాబట్టి మనకి పల్లవి ప్రశాంత్కి అతని తప్పు ఎక్కడ ఉంది, ఏముంది, ఎంతవరకు ఉంది అనేది న్యాయస్థానంలో తెలిసిపోతుంది. కాబట్టి ఎవరైతే ఈ అల్లరి మూకలు వీళ్ళు చేసిన విధ్వంసం, వీళ్ళు చేసిన అల్లర్లు అవి ఉన్నవో అతనికి ఈ పల్లవి ప్రశాంత్ ఎంతవరకు బాధ్యులు, వేరే కోణం నుంచి వేరే వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చేసి అతని మీద నెట్టిండ్రా, లేకపోతే ఇతనికి ప్రతి వేరే వాళ్ళు చేసిన అల్ల అల్లర్లు ఇతని మీద వేయడం జరిగిందా, ఎందుకు ఇలా జరిగిందనేది మనము వేచి చూడాల్సిన అవసరం ఉంది. న్యాయాన్ని, చట్టాన్ని ప్రజాస్వామ్య విధంగా మనం నమ్ముకోవాలి. ఏదేమైనా అలాంటి గొడవలు జరగడం అనేది, అసంఘ కార్య కార్యక్రమాలు జరగడం అనేది చాలా తప్పు. దయచేసి మనం ఏ ఫ్యాన్స్ ఇప్పటికైనా సహనంతో వ్యవర్తించాలి. ఇలాంటి ఎలాంటి సమస్యలు వచ్చినా దానికి పరిష్కారాలు చేసుకునే విధంగా నడవాలని ఇప్పటికైనా మనకు తెలిసి రావాలి. అల్లర్లు, ఏదన్నా విజయం వస్తే దాన్ని ఎంతవరకు ఏ ఎంతవరకు కాపాడుకోవాలి. విజయం వచ్చింది, కష్టపడి కప్పు గెలిచావు, గెలిచిన తర్వాత దాన్ని ఏ విధంగా దాన్ని నిలబెట్టుకోవాలి, ఆ విజయాన్ని నువ్వు ఎట్లా ఆస్వాదించాలి. పాపం ఒక రకంగా బాధే అనిపిస్తుంది, కప్పు గెలిచిన సంతోషం లేకుండా అతను అరెస్ట్ కావడం అనేది చాలా బాధాకరమైన విషయం. బట్ ఏదేమైనా చట్టానికి ఎవరు అతిథులు కారు. కాబట్టి మనం న్యాయం, చట్టం మనం నమ్ముకొని ఉన్నాం కాబట్టి మనకు పల్లవి ప్రశాంత్కి మంచి జరుగుతుందని, తిరిగి మనలో కలిసి మనతో పాటు బయటకు వస్తాడని కోరుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. గంట సింబల్ని గుద్ది పడేయండి.
మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చెయ్యండి, చెయ్యండి, చెయ్యండి. నా ఆవేదనను అర్థం చేసుకోండి.